Welcome to our channel. ఈరోజు మనం Modern Indian History, ఆధునిక భారతదేశ చరిత్ర అనే సబ్జెక్ట్లో మహాత్మా గాంధీ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మన ఛానల్లో చాలా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు బిట్ బ్యాంక్గా ఉపయోగపడతాయి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, మహాత్మా గాంధీ జన్మస్థలము ఎక్కడ? Answer A Porbandar. Mahatma Gandhi అసలు పేరు ఏంటంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. 1869 అక్టోబర్ 2న గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు. మహాత్మా గాంధీ పూర్తి పేరు ఏమిటి? Answer A Mohan Das Karamchand Gandhi. Gandhi దక్షిణాఫ్రికాలో మొదట అడుగుపెట్టిన సంవత్సరం? Answer B 1893. April 1893లో 23 సంవత్సరాల వయసులో గాంధీ అబ్దుల్లా బంధువు తరపున న్యాయవాదిగా ఉండటానికి దక్షిణాఫ్రికాకు బయలుదేరి అక్కడ 21 సంవత్సరాలు గడిపారు. గాంధీ దక్షిణాఫ్రికాలో ప్రారంభించిన వార్తాపత్రిక పేరు? Answer B Indian Opinion. 1903లో దీన్ని ప్రారంభించారు. భారతదేశానికి గాంధీ తిరిగి వచ్చిన సంవత్సరం? Answer B 1915. Mahatma Gandhi 1915 జనవరి 9న మహాత్మా గాంధీ 1915 జనవరి 9న దక్షిణాఫ్రికా నుండి భారతదేశానికి తిరిగి వచ్చారు. భారతదేశంలో గాంధీ మొదటి సత్యాగ్రహం ఎక్కడ ప్రారంభమైంది? ఆన్సర్ ఏ చంపారన్, బీహార్. ఇది 1917లో ప్రారంభించారు. గాంధీ హరిజన పత్రిక ప్రారంభించిన సంవత్సరం? Answer C 1933.
గాంధీ ఉప్పు సత్యాగ్రహం ఏ సంవత్సరంలో చేశారు? Answer B 1930. ఉప్పు సత్యాగ్రహం 1930 సంవత్సరంలో జరిగింది. మహాత్మా గాంధీ నేతృత్వంలోని ఈ శాసనోల్లంఘన ఉద్యమం 1930 మార్చి 12న సబర్మతి ఆశ్రమం నుండి ప్రారంభమై ఏప్రిల్ 6న దండి వద్ద ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించడంతో ముగిసింది. మొత్తం 24 రోజుల పాటు ఈ యొక్క దండి సత్యాగ్రహం అనేది సాగింది. దండి యాత్ర మొత్తం ఎన్ని కిలోమీటర్లు నడిచింది? ఆన్సర్ బి 387 కిలోమీటర్లు. 78 మంది స్వచ్ఛంద సేవకులతో 240 మైళ్ళు 387 కిలోమీటర్లు మొత్తం ఈ యొక్క గాంధీ దండి యాత్ర అనేది సాగింది. గాంధీ ప్రారంభించిన నవజీవన పత్రిక ఏ భాషలో ఉండేది? Answer B Gujarati. గాంధీని మహాత్మా అని మొదట పిలిచిన వారు ఎవరు? Answer is A Rabindranath Tagore. Rabindranath Tagore 1915లో రవీంద్రనాథ్ ఠాగూర్ 1915 అంటే 1915లో గాంధీకి రాసిన ఒక లేఖలో ఈ పదాన్ని ఉపయోగించారు. గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభించిన సంవత్సరం? Answer C 1942. 1942 August 8న ఈ యొక్క ఉద్యమాన్ని ప్రారంభించారు. దీన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. ఇది బొంబాయిలోని గోవాలియా ట్యాంక్ మైదానంలో ఈ యొక్క ఉద్యమం ప్రారంభించారు. గాంధీ చివరి శ్వాస విడిచిన ప్రదేశం ఏది? Answer C Birla House, New Delhi. Gandhi హత్య జరిగిన తేదీ? ఆన్సర్ బి 30 జనవరి 1948 గాంధీ హత్య జరిగిన సంవత్సరం తేదీ. గాంధీ దక్షిణాఫ్రికాలో ఏ విధానాన్ని ప్రారంభించారు? ఆన్సర్ బి సత్యాగ్రహం.
గాంధీ మొదటి సత్యాగ్రహం భారత్లో ఏ రైతుల సమస్యపై జరిగింది? ఆన్సర్ సి నీలిమందు. నీలిమందు పండించే రాజ్కుమార్ శుక్లా ఒప్పించడంతో బీహార్లోని చంపారన్లో 1917 ప్రారంభించిన మొదటి సత్యాగ్రహం ఇది. ఇది టీంకతియా వ్యవస్థ. మొత్తం భూమిలో అంటే 3/20 వంతు నీలిమందు సాగు చేయడం. ఈ యొక్క వ్యవస్థ అంతం చేయాలని గాంధీ అధికారులను ఒప్పించారు. దానికి డిమాండ్ను అంగీకరించి 20% పరిహారం అందించారు. గాంధీ యొక్క ఖేడా సత్యాగ్రహం ఏ సమస్యపై జరిగింది? ఆన్సర్ ఏ రైతుల పన్ను మినహాయింపు. 1918 మూడవ సత్యాగ్రహం ఇది ఖేడా సత్యాగ్రహం. పంట నష్టం కారణంగా బ్రిటిష్ వారు విధించిన అధిక పన్నులను చెల్లించలేని ఖేడా జిల్లా కార్మికులకు మద్దతుగా ఈ ఉద్యమం. గాంధీ అహ్మదాబాద్ మిల్లు సమ్మె ఏ సంవత్సరంలో జరిగింది? 1918. పత్తి మిల్లు యజమానులు మరియు కార్మికుల మధ్య జరిగిన పారిశ్రామిక వివాదంలో ఈ యొక్క గాంధీ అహ్మదాబాద్ మిల్లు సమ్మె. ఆన్సర్ is B 1918 ఈ యొక్క సమ్మె జరిగింది. గాంధీ హింద్ స్వరాజ్ పుస్తకం ఏ భాషలో రాశారు? ఆన్సర్ బి గుజరాతీ. 1909లో రాశారు. గాంధీ రౌలట్ సత్యాగ్రహం ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ బి 1919, 1919 ఏప్రిల్ 6న మహాత్మా గాంధీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అహింసా సత్యాగ్రహాన్ని ప్రారంభించారు. గాంధీ ఏ సంఘటన తరువాత సహాయ నిరాకరణ ఉద్యమం ప్రారంభించారు? ఆన్సర్ బి జలియన్ వాలాబాగ్ హత్యాకాండ. 1920న మహాత్మా గాంధీ చేత ప్రారంభించబడింది ఈ యొక్క సహాయ నిరాకరణ ఉద్యమం. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీ ఏ సంఘటన తరువాత ఉపసంహరించుకున్నారు? ఆన్సర్ బి చౌరీ చౌరా సంఘటన 1922.
గాంధీ ఖిలాఫత్ ఉద్యమానికి మద్దతు ఇచ్చిన సంవత్సరం? ఆన్సర్ సి 1920, 1920. గాంధీ తన రాజకీయ గురువుగా ఎవరిని భావించారు? Answer B Gopalakrishna Gokhale. Gandhi Young India పత్రిక ఏ భాషలో ఉండేది? ఆన్సర్ సి ఇంగ్లీష్ పత్రిక. గాంధీ పుట్టిన తేదీ? Answer A October 2, 1869. Gandhi లండన్లో ఏ కోర్సు చదివారు? ఆన్సర్ బి న్యాయ విద్య. గాంధీ లండన్లో న్యాయ విద్యను చదివారు. గాంధీ సబర్మతి ఆశ్రమం ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ ఏ గుజరాత్లో అహ్మదాబాద్లోని. 1917లో సబర్మతి ఆశ్రమం గుజరాత్లోని అహ్మదాబాద్ నగరంలో సబర్మతి నది ఒడ్డున ఉంది, స్థాపించారు. గాంధీ తన మొదటి ఆశ్రమం భారత్లో ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ సి కొచ్చరాబ్, అహ్మదాబాద్. మొదట 1950లో, మొదట 1915లో కొచరాబ్లో సత్యాగ్రహ ఆశ్రమంగా స్థాపించబడింది. గాంధీ జాతీయ స్థాయిలో మొదట ప్రసిద్ధి పొందిన సంఘటన? ఆన్సర్ ఏ చంపారన్ సత్యాగ్రహం 1917. గాంధీ మొదటిసారి జాతీయ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించిన సంవత్సరం? ఆన్సర్ బి 1924. ఇది బెల్గాం సమావేశం 1924. ఇతను అధ్యక్షత వహించిన ఏకైక జాతీయ కాంగ్రెస్ సమావేశం గాంధీ గారు ఒకే ఒకటి. రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి గాంధీ లండన్ వెళ్ళిన సంవత్సరం? ఆన్సర్ సి 1931. ఇది సెప్టెంబర్ 1931 నుండి డిసెంబర్ 1931 వరకు ఈ యొక్క సమావేశం జరిగింది లండన్లో, రెండవ రౌండ్ టేబుల్ సమావేశం.
గాంధీ లండన్ వెళ్లే ముందు బ్రిటిష్ ప్రభుత్వంతో కుదిర్చిన గాంధీ లండన్ వెళ్లే ముందు బ్రిటిష్ ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందం ఏది? ఆన్సర్ బి గాంధీ ఇర్విన్ ఒప్పందం. ఇది 1931 మార్చి 5న మహాత్మా గాంధీకి భారత వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ మధ్య కుదిరిన రాజకీయ ఒప్పందం. శాసనోల్లంఘన ఉద్యమాన్ని నిలిపివేసి రాజకీయ ఖైదీలను విడుదల చేసి రౌండ్ టేబుల్ సమావేశాలలో పాల్గొనడం ఈ యొక్క ఒప్పందం యొక్క లక్ష్యం. గాంధీ హరిజన పత్రికలో ప్రధానంగా ఏ అంశంపై రాశారు? గాంధీ హరిజన పత్రికలో ప్రధానంగా ఏ అంశంపై వ్రాశారు? ఆన్సర్ బి కుల వ్యవస్థ నిర్మూలన. గాంధీని మొదట జైలుకు పంపిన సంవత్సరం? Answer B 1919. Mahatma Gandhi భారత గడ్డపై మొదటి జైలు శిక్ష అనుభవించిన రోజు ఏప్రిల్ 10, 1919. అమృత్సర్కు వెళ్తుండగా పాల్వాల్లో అరెస్ట్ చేయబడ్డారు. గాంధీకి జాతి పిత బిరుదు ఇచ్చిన వారు ఎవరు? Answer A Subhash Chandrabose. Gandhi సత్యాగ్రహ పదాన్ని మొదట ఎక్కడ ఉపయోగించారు? ఆన్సర్ బి దక్షిణాఫ్రికా. గాంధీ హత్య చేసిన వాడు ఎవరు? Answer A Nathuram Godse. Gandhi హత్య సమయంలో నినదించిన చివరి మాటలు ఏవి? ఆన్సర్ సి హే రామ్. గాంధీ స్థాపించిన ఆశ్రమం వార్ధా ఏ రాష్ట్రంలో ఉంది? Answer B Maharashtra. వార్ధాలోని ఆశ్రమం పేరు సేవాగ్రామ్. 1934లో గాంధీ తన చివరి ఆశ్రమాన్ని స్థాపించారు. గాంధీ పాఠశాల విద్య ఎక్కువగా ఎక్కడ పొందారు? Answer B Rajkot. Hind స్వరాజ్లో గాంధీ ఏ విధానాన్ని తిరస్కరించారు? ఆన్సర్ బి పాశ్చాత్య నాగరికత. 1909లో మహాత్మా గాంధీ రాసిన పుస్తకం హింద్ స్వరాజ్. గాంధీ సత్యాగ్రహ ఆశ్రమంను ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ ఏ 1915 మే 25న అహ్మదాబాద్లోని కోచ్రాబ్లో సత్యాగ్రహ ఆశ్రమం స్థాపించబడింది. ఈ ఆశ్రమాన్ని 1917 జూన్ 17న సబర్మతి నది ఒడ్డునకు మార్చారు.
1917 జూన్ 17న సబర్మతి నది ఒడ్డుకు మార్చారు. గాంధీ భారత స్వాతంత్ర్యం కోసం చివరి పోరాటంగా పిలిచిన ఉద్యమం ఏది? ఆన్సర్ సి క్విట్ ఇండియా ఉద్యమం. ఇది 1942. దీన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. ఇక్కడే గాంధీ గారు do or die అనే నినాదం కూడా ఇచ్చారు. మహాత్మా గాంధీ రూరల్ యూనివర్సిటీ ఎక్కడ ఉంది? ఆన్సర్ సి వార్ధా, మహారాష్ట్రలో. గాంధీ సభ్యత్వం పొందిన మొదటి కాంగ్రెస్ సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ సి కలకత్తా, 1901లో. గాంధీ మొదటి ప్రజా ఉద్యమం భారత్లో ఏది? ఆన్సర్ ఏ చంపారన్ సత్యాగ్రహం, 1917. గాంధీ నవజీవన్ పత్రిక ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ సి 1919. గాంధీని ప్రభావం చేసిన ఇంగ్లీష్ రచయిత ఎవరు? Answer A Ruskin. Gandhi Sabarmati ఆశ్రమం నుండి దండి యాత్ర ఎప్పుడు ప్రారంభించారు? Answer A 1930 March 12. Gandhi ఉప్పు సత్యాగ్రహం యాత్ర ఎన్ని రోజుల పాటు సాగింది? ఆన్సర్ సి 24 రోజులు. గాంధీ బర్దోలి సత్యాగ్రహానికి మద్దతు ఇచ్చారు. దీనికి నాయకత్వం వహించిన వారు ఎవరు? Answer B Sardar Vallabhbhai Patel. Gandhi భారత స్వాతంత్రం కోసం అవసరమైన మూడు మూలాలు ఏవని పేర్కొన్నారు? ఆన్సర్ బి సత్యం, అహింస, బ్రహ్మచర్యం. గాంధీ దీటైన మిత్రుడు అని ఎవరిని పిలిచారు? Answer D CF Andrews. Gandhi దక్షిణాఫ్రికాలో స్థాపించిన ఫీనిక్స్ ఫార్మ్ ఎక్కడ ఉంది? ఆన్సర్ సి డర్బన్. 1904లో దీన్ని ఏర్పాటు చేశారు. గాంధీని శారీరకంగా, మానసికంగా ప్రభావితం చూపిన హిందూ గ్రంథం ఏది? Answer C Bhagavad Gita.
గాంధీ మొదటి నిరాహార దీక్ష ఎక్కడ చేశారు? ఆన్సర్ ఏ అహ్మదాబాద్ మిల్లు సమ్మె, 1918. గాంధీ పూనా ఒప్పందం ఎవరితో కుదుర్చుకున్నారు? Answer B BR Ambedkar, 1932. Poona ఒప్పందం ఏ అంశానికి సంబంధించింది? ఆన్సర్ బి అణగారిన వర్గాలు, షెడ్యూల్ కులాలు రాజకీయ ప్రాతినిధ్యం. గాంధీ క్విట్ ఇండియా ఉద్యమం ఏ కాంగ్రెస్ సమావేశంలో ఆమోదించబడింది? ఆన్సర్ సి బొంబాయి కాంగ్రెస్ సమావేశం. గాంధీ కత్తి కంటే శక్తివంతమైనది, గాంధీ కత్తి కంటే శక్తివంతమైనది అని పేర్కొన్నది ఎవరు? అహింస. అహింస ఇది కత్తి కంటే శక్తివంతమైందని గాంధీ గారు భావించారు. గాంధీ అందరికీ సమాన హక్కులు అనే సిద్ధాంతాన్ని ఏ ఉద్యమంలో ఎక్కువగా ప్రోత్సహించారు? ఆన్సర్ సి హరిజన్ ఉద్యమం. గాంధీ జైలు జీవితంలో ఎక్కువ సమయం గడిపిన జైలు ఏది? ఆన్సర్ ఏ ఎర్రవాడ జైలు. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ జరిగింది, ఎర్రవాడ. గాంధీని మహాత్మా అని పిలవడం మొదటిసారిగా ఏ సంవత్సరంలో జరిగింది? ఆన్సర్ ఏ 1915. రవీంద్రనాథ్ ఠాగూర్ ఇచ్చారు ఈ పిలుపు. గాంధీ ఉప్పు సత్యాగ్రహం ముగిసిన తుది స్థానం ఎక్కడ? తుది స్థానం అంటే చివరి స్థానం, దండి. దండి అనే గ్రామంలో ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించడం ద్వారా దీన్ని చివరిగా కంప్లీట్ చేశారు. సబర్మతి ఆశ్రమం నుండి దండి అనే గ్రామం.
గాంధీ సత్యాగ్రహ పద్ధతిని ఇంగ్లీష్లో ఏమని వర్ణించారు? Answer C, non violent resistance. Gandhi చివరి జైలు శిక్ష ఎక్కడ అనుభవించారు? Answer C, Aga Khan palace jail, 1944. Gandhi ఆత్మకథ పేరు ఏమిటి? Answer B, the story of my experiments with truth. Gandhi ఆత్మకథ మొదట ఏ భాషలో వ్రాశారు? Answer B, Gujarati. Gujarati నుండి ఆంగ్లంలోకి అనువదించింది ఎవరంటే మహాదేవ్ దేశాయి. గాంధీ జీవితాన్ని ప్రభావితం చేసిన రెండు ప్రధాన గ్రంథాలు? Answer C, Bhagavad Gita, unto this last. Gandhi సత్యం కోసం నా ప్రయోగాలు అనే ఆత్మకథను మొదట ఎప్పుడు ప్రచురించారు? Answer B, 1927. Gandhi హత్య తర్వాత శాంతికి ప్రతీకగా ఏ రోజు పాటించబడుతుంది? ఆన్సర్ బి, జనవరి 30. అమరవీరుల దినోత్సవం, షహీద్ దివస్. ఐక్యరాజ్యసమితి కూడా అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా జరుపుకుంటుంది. గాంధీ ఏ విద్యను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు? ఆన్సర్ సి, ప్రాథమిక విద్య, ప్రైమరీ ఎడ్యుకేషన్. గాంధీ చివరి వ్యక్తి, లాస్ట్ మ్యాన్ అనే సిద్ధాంతాన్ని ఏ పేరుతో చెప్పారు? Answer B, Antyodaya. Gandhi ఎక్కువగా ఏ వస్త్రాన్ని ధరిస్తూ ఉండేవారు? ఖద్దర్ ధోతి. గాంధీ ఏ ఉద్యమాన్ని సత్యాగ్రహాల గజరాజు అని పిలిచారు? ఆన్సర్ బి, ఉప్పు సత్యాగ్రహం. గాంధీకి ప్రేరణ ఇచ్చిన రష్యా రచయిత ఎవరు? Answer A, Leo Tolstoy.
గాంధీ లియో టాల్స్టాయ్తో లేఖా చర్చలు జరిపారు. ఆయన ఫార్మ్ పేరు? Answer A Tolstoy farm. Gandhi చివరిసారి జైలు నుండి విడుదలైన సంవత్సరం? Answer A 1944. Aga Khan palace జైలులో గడిపి మే 6, 1944న బేషరతుగా విడుదలయ్యారు. క్విట్ ఇండియా తీర్మానానికి సంబంధించి ఆయన అరెస్ట్ చేయబడ్డారు. 1942లో గాంధీజీ ప్రారంభించిన ఉద్యమం ఏది? ఆన్సర్ బి క్విట్ ఇండియా ఉద్యమం. దీన్ని ఆగస్టు ఉద్యమం అని కూడా అంటారు. దీన్ని ఆగస్ట్ 8న 1942లో ప్రారంభించారు క్విట్ ఇండియా ఉద్యమాన్ని. Do or die, చెయ్యు లేక చనిపో అనే నినాదం గాంధీ ఏ ఉద్యమంలో ఇచ్చారు? ఆన్సర్ సి క్విట్ ఇండియా ఉద్యమం. మహాత్మా గాంధీ ఎస్ఎస్ సఫారీలో దక్షిణాఫ్రికాలోని ఏ నగరానికి చేరుకున్నారు? Answer C Durban. ఇది ఎస్ఎస్ సఫారీ షిప్లో దక్షిణాఫ్రికాలోని ఏ నగరానికి చేరుకున్నారంటే డర్బన్ నగరానికి. 24 మే 1893న 24 సంవత్సరాల వయసులో మహాత్మా గాంధీ డర్బన్ చేరుకున్నారు. దక్షిణాఫ్రికాలోని ఏ స్టేషన్ నుండి గాంధీని రైలు నుండి బయటికి తోసేశారు? Answer C Pietermaritzburg. Pietermaritzburg. Champaran సత్యాగ్రహం 1917 ఏ రైతుల సమస్యల కోసం ప్రారంభమైంది? ఆన్సర్ ఏ నీలు రైతులు. ఖేడా సత్యాగ్రహం 1918 ఏ సమస్యపై జరిగింది? ఆన్సర్ ఏ పన్ను మినహాయింపు. రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా గాంధీ ఏ ఉద్యమాన్ని ప్రారంభించారు? ఆన్సర్ ఏ సహాయ నిరాకరణ ఉద్యమం 1920. గాంధీజీని అర్ధనగ్న ఫకీర్, హాఫ్ నేకడ్ ఫకీర్ అని అభివర్ణించింది ఎవరు? Answer B Winston Churchill. 1931లో గాంధీ ఇర్విన్ ఒప్పందం ప్రకారం ఏమి జరిగింది? ఆన్సర్ బి రాజకీయ ఖైదీల విడుదల. గాంధీ సత్యాగ్రహం సిద్ధాంతం ఎక్కడి నుండి స్వీకరించారు? ఆన్సర్ బి జైన మతం.
గాంధీ ఆత్మకథను ఇంగ్లీష్లోకి అనువదించిన వారు ఎవరు? Answer B Mahadev Desai. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు, సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.